Raju Homeo Talks Telugu YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు ప్రతి మనిషి జీవితంలో చాలా విషయాలు మనకు అవసరమైనది ఏది, అనవసరమైనది ఏది అని తెలుసుకొని జీవించాల్సి ఉంటుంది. అందులో నాలుగు మంచి మాటలు మీ అందరి కోసం. మిత్రమా, అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదనలు అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర వివరణ అనవసరం. అర్హత లేని వారి మాటకు వేదన అనవసరం. బంధం విలువ తెలియని వారి దగ్గర రోదన అనవసరం. అర్థం చేసుకోవాలనే ఆలోచన ఎదుటి వాళ్ళకు లేనప్పుడు నీవు ఆకాశమంతా ప్రేమ చూపించిన వాళ్ళకి అనువంత కూడా అర్థం కాదు, అది వ్యర్థమే అవుతుంది. ఈ పై విషయాలను ఎవరైతే గమనించుకుంటారో జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారు.